Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. చిత్తా నక్షత్రం వాళ్ళ గురించి తెలుసుకుంటే, ఈ చిత్తా నక్షత్రం వాళ్ళు వాతం చేసేటువంటి పదార్థాలు తక్కువగా తినడం చాలా మంచిది. అలాగే దోసకాయ, ఆనపకాయ లాంటి పదార్థాలు చాలా తక్కువగా తినడం చాలా మంచిది. అలాగే వీళ్ళు సంవత్సరంలో ఒకటి రెండు సార్లు కస్తూరి యాలకులు ఎర్రని వస్త్రంలో కట్టి చేనేత కార్మికులకి బట్టలు నేసే వాళ్ళకి దానం చేయడం చాలా మంచిది. అలాగే వాళ్ళు బ్రతుకుండగానే నేత్రదానం చేయడానికి ప్రయత్నం చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. అలాగే సహజంగా వీళ్ళకి కండరాల నొప్పి, బ్రెయిన్ హెమరేజ్ అనేటువంటివి ఈ చిత్తా నక్షత్రం వాళ్ళకి సహజ సిద్ధంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మారేడు చెట్టు కానీ తాడి చెట్టు కానీ ఈ రెండు కూడా మారేడు వేసి పెంచడం వల్ల అది ఎదగడం వల్ల దాన్ని ఎప్పుడూ కూడా కొట్టించడం కానీ కొట్టడం కానీ చేయకుండా ఆ మారేడు చెట్టును కనుక పెంచినట్లయితే గొప్ప సత్ఫలితం లభిస్తుంది, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కూడా సంప్రాప్తం అవుతుంది. కాబట్టి అలాగే శని మంత్రాన్ని త తరచుగా జపం చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది.